రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్లీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుందామని హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి పిలుపునిచ్చారు. రాప్తాడులో జరిగిన చంద్రబాబు ప్రజాకలం సభకు భారీగా ప్రజలు హాజరయ్యారు. సభలో పార్థసారథి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఇన్ఛార్జ్ గారు శ్రీరామ్ గారు, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. మనం చూస్తా ఉన్నాం రాక్షస పాలన జగన్. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో దురాగతాలు, దుర్మార్గాలు చేసి ఈ రాష్ట్రాన్ని దాదాపుగా ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది. ఆ రోజు విభజన అయిన తదనంతరం మన నాయకుడి ఆధ్వర్యంలో దాదాపుగా భారతదేశంలోనే అగ్రగామిగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి తరుణంలో ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అందుకోసమే ముఖ్యంగా ఆలోచన చేయాలా, వెనకబడినటువంటి ప్రాంతం, అభివృద్ధికి నోచుకోనటువంటి అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాకి ఒక ముఖ్యంగా హంద్రీనీవా కెనాల్ని పూర్తి చేయడం అయితేనేమి, అదేవిధంగా గొల్లపల్లి, మారాలైతేనేమి, చెర్లోపల్లి అయితేనేమి, అన్ని ప్రాంతాలు కూడా నీళ్లు ఇచ్చినటువంటి ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కాదు పన్నెండు సీట్లు గెలిపించినటువంటి ఘనత మన అనంతపురం జిల్లా ప్రజానీకానిది. అదే క్రమంలోనే మన నాయకుడు కూడా ఈ వలసలు అరికట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో, ఒక సంకల్పంతో కియా పరిశ్రమ పదమూడు వేల కోట్ల రూపాయలతో కియా పరిశ్రమ రావడం, తద్వారా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా భూముల ధరలు కూడా పెరగడం, యాభై వేల ఉద్యోగాలు వచ్చాయంటే మన నాయకుడి చలవ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా అనుబంధ పనులు వచ్చేవి, తద్వారా యువతకి ఉపాధి వచ్చి ఉద్యోగాలు వచ్చేవి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా రైతాంగం చూడండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు డ్రిప్ ఇచ్చాం, స్ప్రింక్లర్లు ఇచ్చాం, అదేవిధంగా రైతాంగానికి గుంటకలు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, ఉద్యోగాలు వచ్చాయి. ఈ రోజు ఏమి ఇచ్చాడని అడుగుతున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. తర్వాత పునర్నిర్మాణం జరగాలంటే, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. అవసరం ఉందా లేదా?
చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు ఉండాలంటే తెలుగుదేశం గెలిపించాల్సినటువంటి, గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాలు, రెండు లోక్సభ నియోజకవర్గాలు కూడా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ చిరంజీవి.